టాలీవుడ్లో ఈ ఆగస్టులో వచ్చిన మిడ్ రేంజ్ హీరోల సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టాయి. ఇందులో రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్, రామ్ హీరోగా నటించిన డబుల్ ఇస్మార్ట్లు ఉన్న విషయం తెలిసిందే. విచిత్రం ఏమిటంటే ఇదే ఆగస్టులో విడుదలైన చిన్న సినిమాలు మాత్రం మంచి వసూళ్లు సాధించాయి. దీంతో అందరి కళ్ళు నాని సినిమా సరిపోదా శనివారంపై పడ్డాయి. ఈ సినిమాకు మార్కెట్లో మంచి బజ్ కూడా క్రియేట్ అయింది. అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశాయి. హాయ్ నాన్న హిట్ తర్వాత నాని చేసిన సినిమానే ఈ సరిపోదా శనివారం. ఈ టైటిల్ కూడా సినిమాపై ఆసక్తి పెంచడంలో విజయవంతమైందనే చెప్పాలి. సరిపోదా శనివారం సినిమా రొటీన్కు భిన్నంగా గురువారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. టాలీవుడ్లో సహజంగా సినిమాలన్నీ శుక్రవారం నాడే విడుదలవుతాయనే విషయం తెలిసిందే. అయితే ఇదేమీ రూల్ కాదు, అప్పుడప్పుడు రిలీజ్ డేట్లు మారుతూ ఉంటాయి. ఇక సినిమా కథ విషయానికి వస్తే మనిషికి కోపం రావటం అన్నది ఎంత సహజమో అందరికీ తెలిసిందే. అయితే కోపం రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు అతి అరుదైన మనుషులుగానే చెప్పాలి. అయితే ఎవరికైనా కోపం వచ్చినప్పుడు దాన్ని వెంటనే ఏదో ఒక రూపంలో చూపిస్తారు. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. అయితే వారం రోజుల్లో తనకు ఎదురయ్యే సంఘటనలో వచ్చే కోపాన్ని, అందుకు కారణాలను ఒక డైరీలో రాసుకొని ఒక్క శనివారం నాడు మాత్రమే ఆ కోపాన్ని తీర్చుకుంటే ఎలా ఉంటుంది అన్నదే ఈ సినిమా. వారంలో ఒక్కరోజు మాత్రమే కోపం తీర్చుకోవడానికి కేటాయించాలి అనే ఒక వెరైటీ లైన్ తీసుకొని దర్శకుడు Vivek Athreya ఈ సినిమాను తెరకెక్కించాడు. ఇదే లైన్తో ఏకంగా మూడు గంటల సినిమాను నడిపించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కానీ దర్శకుడు Vivek Athreya మాత్రం ఇందులో విజయవంతమయ్యారనే చెప్పాలి. నానికి జోడీగా ఈ సినిమాలో Priyanka mohan నటించిన ఆమె ఇందులో స్టోరీలో భాగంగానే వస్తుంది తప్ప పెద్దగా వీళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ కూడా ఏమీ లేదు. ఒక్క చిన్న లైన్తో సినిమాను ఆసక్తికరంగా మలచడంలో దర్శకుడు Vivek Athreya విజయవంతమైతే ఈ సినిమాను తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ద్వారా జేక్స్ బిజోయ్ ఒక రేంజ్కి తీసుకెళ్లారు. ఈ మ్యూజిక్తోనే సరిపోదా శనివారం హిట్గా నిలిచిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరో కీలక విషయం ఏమిటంటే Hero Nani కంటే విలన్గా నటించిన S J Surya కే పవర్ఫుల్ పాత్ర దొరికిందని చెప్పాలి. సైకో ఇన్స్పెక్టర్ పాత్రలో సూర్య తన పాత్రకు వంద శాతం న్యాయం చేశాడు. కొన్నిసార్లు నానిని సూర్య డామినేట్ చేశాడనే ఫీలింగ్ కూడా ప్రేక్షకులకు కలుగుతుంది. స్టోరీని నడిపించడం కోసం సృష్టించిన సోకులుపాలెం గ్రామ సమస్యను మాత్రం సాగదీసినట్లు అనిపిస్తుంది. ఇలాంటి సన్నివేశాలు చాలా సినిమాల్లో చూసినవే. సరిపోదా శనివారం సినిమాలో సోకులుపాలెం ఎపిసోడ్ను కాస్త ట్రిమ్ చేసి ఉంటే సినిమా మరింత గ్రిప్పింగ్గా ఉండేది. నాని కొత్త సినిమా సరిపోదా శనివారం చూస్తే ఆయన మాస్ ఇమేజ్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కొద్ది రోజుల క్రితం దసరా సినిమాతో ఓర మాస్ లుక్లో కనిపించిన నాని ఇప్పుడు ఈ సినిమా ద్వారా కూడా అదే ఇమేజ్ కోసం ప్రయత్నం చేశాడు. నాని, ఎస్జే సూర్యలతో పాటు ఈ సినిమాలో కీలక పాత్రలో నటించిన మురళీ శర్మ, సాయి కుమార్, అజయ్ ఘోష్, హర్షవర్ధన్లు తమ వంతు ప్రభావం ఈ సినిమాలో చూపించారు. మొత్తం మీద Hero Nani ఈ ఆగస్టు నెలను హిట్తోనే ముగించాడని చెప్పచ్చు. Please subscribe T G T V.